చచ్చే వరకు ఈ గుండెల్లో నా కుటుంబం తప్ప నెక్స్ట్ ఉండేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పాను. దీనికి నన్ను ఒక రౌడీని చేసి ఎవడో మరోడే రాధాకృష్ణ, నువ్వు అంటున్నావు మీ మీరు నోళ్ళు ఏమైపోయినాయి మీరు చెప్పొచ్చు కదా అన్నావు. నేను అడుగుతున్నాను రాధాకృష్ణ, అరే వెంకటకృష్ణ, వీడు అరే అన్నాను, ఆ రాధాకృష్ణ ఒరే యధవా రాధాకృష్ణ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నువ్వు ఒక మనిషిని పిలిపించి కత్తితో నన్ను పడవటానికి నువ్వు ప్లాన్ చేసుకున్నావని తెలుసు. Don't care, welcome it. కానీ మాట్లాడుతున్నా. నారా లోహిత్ నారా రోహిత్ మా అమ్మని అంబాలక్కలు తిట్టాడు, మా అమ్మని తిట్టాడు, హీనంగా మాట్లాడాడు మమ్మని అని పబ్లిక్లో ఎన్నో ఎన్నో ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గద్గద స్వరంతో భావోద్గతంతో భావోద్గతతో ఖబర్దార్ నారా లోహిత్, మా అమ్మని మా అమ్మని తిడతాడా, మా అమ్మని తిడతాడా? మరి నా వాడు నారా లోహిత్ అనేవాడు మీ అమ్మని తిడితే రాధాకృష్ణ దానికి నువ్వెందుకు దానికి డిబేట్ పెట్టలా? మీ టీడీపీ వాడనే పెట్టాలిగా. ఒక లెజెండు పవన్ కళ్యాణ్, ఒక లెజెండు ఒక లెజెండ్ కొడుకుని అవినీతి పరుడు అన్నాడు అంటే మీరు ఎందుకు డిబేట్ పెట్టలా? అంటే నారా లోహిత్ లోకేష్ మీ మనిషి నువ్వు పెట్టలా. అలాగే మళ్ళీ పవన్ కళ్యాణ్ అన్నాడు మళ్ళీ పబ్లిక్లో. నేను చెప్తున్నాను, నారా లోకేష్ బాబు అంతా అవినీతి పరుడు ఈ స్టేట్లో లేడు. తిని తిని వేల కోట్లు తిని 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 ఎంత తింటావయ్యా, తిని తిని స్వర్గంలో ఉన్న మీ తాత క్షోభిస్తుంది ఆత్మ, ఇంక తింటం ఆపమయ్యా అని పెద్ద పెద్దగా పెద్ద పెద్ద మీటింగుల్లో పవన్ కళ్యాణ్ అన్నాడు. అరే పవన్ కళ్యాణ్ అన్నాడంటే నిజమే కదా అని నువ్వు రాధాకృష్ణ, అరే నువ్వు ఎందుకురా ఇదే వెంకటకృష్ణ గారిని పెట్టి నువ్వు ఎందుకు చేయలా డిబేటు? నీ ఫ్రెండు నీ ఫ్రెండు టీవీ ఫైవ్ అక్కడ సినిమా ఇండస్ట్రీ వాళ్ళని లంజలు అన్నాడు, నువ్వెందుకు డిబేట్ పెట్టలా? నీ నోళ్ళు ఏమైపోయింది? నువ్వు అంటున్నావే మా నోళ్ళు ఏమైపోయింది అని చెప్పి. నువ్వు చాలా నిజాయితీపరుడుగా, పెద్ద జర్నలిస్టుగా, సామాజిక కార్యకర్తలాగా మాట్లాడతావుగా, బిల్డప్గా ఆ ఆర్కే పలుకు అని రాస్తావుగా, ఆ పలుకుల్లో ఈ పలుకులు కనపడలేదా రాళ్ళలాగా? చెప్పు. ఆడకూతుళ్ళని వందల వేల మంది ఇండస్ట్రీలో బతుకుతుంటే అంత హీనంగా మాట్లాడితే నువ్వెందుకురా డిబేట్ పెట్టలేదు? డిబేట్ పెట్టి ఎందుకు సినిమా వాళ్ళని పిలవలేదు? ఎందుకు తిట్టాడు? ఎందుకంటే మీ వాడు టీడీపీ, వాడు ఏమేమి తిట్టా చూడాలని. చిరంజీవి వాళ్ళింటూ ఆడవాళ్ళని తిట్టాడు.
నీకు తెలుసుగా చిరంజీవి అంటే లెజెండ్ నెంబర్ వన్. అలాంటి హీరో ఇంటూ ఆడవాళ్ళని ఎవరు తిట్టారు? రాజకీయ రాజకీయ నాయకులే తిట్టారు. నీకు తెలిసిన వాడు నీ ఫ్రెండే తిట్టాడు. దానికి ఎందుకు పెట్టలే డిబేటు? ఓన్లీ నీకు ఏంటి జూనియర్ ఎన్టీఆర్ అంటే కోపమనే, జూనియర్ ఎన్టీఆర్ పక్కన పడేస్తే టీడీపీకి అర్థం అర్థం లేకుండా పోతాడనే ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ మెన్షన్ చేస్తారు? ఎందుకు? మీకు ఇష్టం లేదు కాబట్టి. మీకు ఇష్టం లేదు, టీడీపీ వాళ్ళకి ఇష్టం లేదు, బాలకృష్ణకి ఇష్టం లేదు. బాలకృష్ణ పబ్లిక్గా ఫోటో పెట్టుకుంటే ఆ పాపం ఆ స్మారక సభ ఇందులోనూ ఆ ఫోటో తీసేయి, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటో తీసేయి పబ్లిక్ అలాంటి ప్రదీప్ చౌదరి అనే వ్యక్తితో లైవ్లో వచ్చింది అది. అందుకని అవన్నీ నువ్వు అవన్నీ నువ్వు మాట్లాడవు, అవన్నీ డిబేట్ చేయవు. నీకు ఏది అవసరమో అదే డిబేట్ చేస్తావు. చెప్పు, ఇది కాక ఇంకేముంది? ఒకటి చెప్తున్నాను రాధాకృష్ణ, వెంకటకృష్ణ, మీకు డబ్బు ఉంది, నువ్వు బ్రోకర్గా, రాధాకృష్ణ బ్రోకర్గా ఎంత సంపాదించావో నాకు తెలుసు, నీ కింద నుంచి పైన ఏమేమిందో కూడా నాకు తెలుసు. నువ్వు ఇండైరెక్ట్గా ఒకరిని పిలిపించి నాతో కత్తి పొడుస్తాను అన్నవాడు ఎప్పుడో one and half year cat. ఏ నన్ను పవన్ కళ్యాణ్ నా పెళ్ళాం బిడ్డలు అమ్మలక్కలు తిట్టించినప్పుడు నేను బాధతో నేను తిడితే అప్పుడు లేదే ఈ కత్తి తీసుకున్న బగోడికి, ఏ బాబు కత్తి తీసుకుని చంపు పుడుతా అన్నావు, నేంటో నీ భార్య బిడ్డలు ఎలాగే తిట్టా అనుకో, నా పెళ్ళాం బిడ్డలాగా నీ పెళ్ళాం బిడ్డకు తిట్టా అనుకో, అప్పుడు మాట్లాడవా? ఒక పోసానికి ఇష్టముళ్ళు అంటేనే పుడతావు. మరి పవన్ కళ్యాణ్ నన్ను తిట్టినప్పుడు అదే పవన్ కళ్యాణ్ నన్ను ఉంటే నా పుడతావు అనేదే ఎంత ఎంత పెద్ద మ్యాప్. నువ్వు రేటింగ్ కోసం బిల్డప్ లేంబాకు కూర్చొని welcome చంపుతాను రా, నీ చేతిలో చావు అని రాసి ఉంటే నేను చచ్చిపోతా, నా చేతిలో నీది ఉందనుకో నువ్వు పోతావు అని తప్ప నువ్వు చచ్చిపోయేదాకా వామ్మో నన్ను పడవద్దు అన్నావు. నేను ఫైట్ చేస్తాగా, నేను ఫైట్ చేస్తా. అంతేగాని రేటింగ్ కోసం టీవీలో పాపులర్ కోసం ఇట్లాంటి డ్రామాలు చేయమాకు. ఇలాంటి వాళ్ళని వెనక పెట్టుకుని రాధాకృష్ణ గారిని వెర్రవీకి పోమాకు. ఎవడన్నా ఒక హానెస్ట్ ఉంటే వాడి పక్కనుండు, ఎవడన్నా దుర్మార్గుడు ఉంటే వాడికి వచ్చింది చేయి. అంతేగాని ఏదో మాట్లాడాను మాట్లాడేసి బయటకు వచ్చి రాధాకృష్ణ అన్న భలే తిట్టానా పోతానికి ఇష్టం లేదు, అన్న భలే తిట్టా కదా పోతానికి ఇష్టం లేదు, రేపు ఇంకా అమ్మలక్క తిడతానన్నా నేను. మానేయండి, అయిపోయింది జోకులైన ఎప్పుడు అయిపోయింది. అదే రాధాకృష్ణ నువ్వు కత్తితో అతగాడిని నన్ను బెదిరించావు, వాడు గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇన్ని తిట్టావు కదా నన్ను, పవన్ పవన్ కళ్యాణ్ తిట్టాడు కదా, నీ ఇంట్లో చచ్చిపోయింది, నీ పెళ్ళ ఉంది, నీ కోడలు ఉంది, నీ కూతురు ఉంది, వాళ్ళని ఇలాగే తిట్టావనుకో నా పెళ్ళ బిడ్డలాగానే నువ్వు నవ్వుతా ఉంటావా? Well set well set Pawan Kalyan అని నువ్వు ఏడవ్వా? నా కోడల్ని అంటావా? నా కూతురు తిట్టాడా? చచ్చిపోయిన నా పెళ్ళాన్ని తిట్టాడా? నీకేం తెప్పిలేవే, నీకు సీము నెత్తురు లేకపోవచ్చు, నాకున్నాయి అబ్బా. ఎవరు చేస్తా రేపు చేస్తానో ఏ నాకు తెలీదు, చావుకు నేనే బతకను. మళ్ళీ మళ్ళీ మాతా ప్రామిస్ I'm telling you, నేను చేస్తాను, ఏ రోజు దాక్కోను. నువ్వు నువ్వు దాక్కుంటావు నా కొడక. గన్నులు పెట్టుకోను, గుర్తుపెట్టుకో. కత్తి పెట్టు నా చంపడానికి ప్రయత్నించానికి డ్రామా ఆడుతున్నావు, డ్రామా ఆడావు కత్తి పెట్టి, గుర్తుపెట్టుకో. అదే కత్తులు నాకు దొరుకుతాయి, అదే కత్తులు కత్తితో పొడవండి. ఎన్నో కత్తులు నీకు, నీ కోడలకి, నీ కూతురికి, నీ అల్లుడికి, నీ కొడుకు కూడా తగులుతాయి కత్తులు. కత్తి ఒక్కడికే తగలదు, ఎవడు ఎత్తే వాడికి వాడు పొట్టు పొడుచుకుంటుంది. మేము కూడా చేయగలం, నువ్వు గుర్తుపెట్టుకో. నీ పక్క సెక్యూరిటీ ఉందేమో. వెంట్రుక the great Indira Gandhi గారే అంత మహానుభావురాలే సెక్యూరిటీ ఉండి కూడా చనిపోయారు. నువ్వెంతరా ఆఫ్టర్ పిల్లి గింజ. నీ దమ్ముంటే నువ్వు ఒక అమ్మాబకు పుడితే స్ట్రైట్గా రా కత్తి తీసుకొని, పిచ్చి కుక్క ఒక టీవీ పెట్టుకొని లంగా కదా డబ్బులు కాజేసి మోసం చేసి టీవీలు పెట్టుకొని నాలా రోడ్డు మీద కత్తి పెడతావా? చెత్త ఎదవా. తిన్నావు పందికొక్కులాగా చంద్రబాబుతో మద్దతు తినేసి తింటా ఉండు, కానీ ఇట్లా లంగా పనులు చేయి మాకు.